Welcome to our channel. Bank ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకు Bank ఆఫ్ బరోడా ఒక మంచి అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ బ్యాంకులో 2700 అప్రెంటిస్ నియామకాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. డిగ్రీ విద్యార్హత కలిగిన వాళ్ళు ఎవరైనా కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. అప్రెంటిస్ నియామకాలకు ఎంపికైన వారికి నెలకు 15,000 రూపాయల స్టైఫండ్ కూడా లభిస్తుంది. ఈ అప్లికేషన్స్ సబ్మిట్ చేయడానికి ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు 20 నుంచి 28 సంవత్సరాలు, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అభ్యర్థులకు ఈ మ్యాక్సిమం ఏజ్ రిలాక్సేషన్ అనేది నిబంధనల మేరకు వర్తిస్తుంది. అప్రెంటిస్ ఖాళీలని andhrapradesh లో 38, telangana లో 158 ఖాళీలు ఉన్నాయి. వీటిని online అప్లికేషన్స్ ద్వారా మనం అప్లై చేసుకుంటే ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత మెరిట్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. online అప్లికేషన్స్ చివరి తేదీ 1/12/2025. అప్రెంటిస్ పీరియడ్ 12 నెలలు ఉంటుంది. ఎంపిక విధానం 3 అంచెల్లో ఉంటుంది. మొదట online ఎగ్జామ్ కండక్ట్ చేసి అందులో మెరిట్ కలిగిన అభ్యర్థుల డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఒకటి కండక్ట్ చేస్తారు. ఇది andhrapradesh లో అయితే teluguలో ఉంటుంది. telangana అభ్యర్థులకు telugu లేదా ఉర్దూ భాషలో రాయవచ్చు. దరఖాస్తు విధానం పరిశీలిస్తే అభ్యర్థులు ముందుగా apprenticeshipindia.gov.in website లో తమ వివరాలతో పాటు రిజిస్టర్ చేసుకోవాలి. అప్రెంటిస్ ప్రొఫైల్ పూర్తయిన తర్వాత Bank ఆఫ్ బరోడా అప్రెంటిస్ దరఖాస్తు కూడా అదే portal లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అర్హత కలిగిన అభ్యర్థులకు Bank ఆఫ్ బరోడా మెయిల్స్ పంపిస్తారు. ఈ మెయిల్లో వచ్చే application కమ్ ఎగ్జామినేషన్ మళ్ళీ పూర్తి చేసి ఫీ పే చేసి application సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు వచ్చే apprenticeship కోడ్ను తదుపరి చేసే కరస్పాండెన్స్లో తప్పకుండా మెన్షన్ చేయాలి. apprenticeship సంబంధించిన ఎగ్జామినేషన్ ప్రొసీజరు, ఇతర నిబంధనలు Bank ఆఫ్ బరోడా website లో మనకు అందుబాటులో ఉంటాయి. అయితే online అప్లికేషన్స్ సబ్మిట్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకసారి పరిశీలిస్తే Aadhaar card front and back page ఉన్నటువంటి కలర్ కాపీ కావాలి. అలాగే పాన్ కార్డు కూడా కలర్ స్కాన్ కాపీ ఉండాలి. మెయిల్ ఐడికి తప్పనిసరిగా ఉండాలి. మొబైల్ నెంబర్ కూడా క్యాండిడేట్ పర్సన్గా ఉండాలి. ఇక పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ ఒకటి, అలాగే 10th class mark list, అలాగే intermediate mark list, degree mark list లేదా ప్రొవిజనల్ సర్టిఫికెట్, ఇంకా Bank పాస్బుక్ లేదా చెక్కు స్కాన్ కాపీ కూడా కావాల్సి వస్తుంది. అలాగే క్యాండిడేట్ సిగ్నేచర్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ online అప్లికేషన్స్తో పాటు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ కండక్ట్ చేసేప్పుడు చూస్తే ఇక్కడ 4 విధానాలు ఉంటాయి. 4 పార్ట్లుగా ఎగ్జామినేషన్ మొత్తం 100 ప్రశ్నలు 100 మార్కులు ఉంటాయి. 60 నిమిషాల్లో ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఈ general knowledge plus financial awareness సంబంధించి 25 ప్రశ్నలు 25 మార్కులు. ఇది హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. అలాగే క్వాంటిటేటివ్ అండ్ రీజనింగ్ యాప్టిట్యూడ్ కూడా 25 మార్కులు 25 ప్రశ్నలు. కంప్యూటర్ నాలెడ్జి 25 ప్రశ్నలు 25 మార్కులు. జనరల్ ఇంగ్లీష్ మాత్రం 25 ప్రశ్నలు 25 మార్కులు, ఓన్లీ ఇంగ్లీష్లోనే ఉంటుంది. హిందీలో ఈ పేపర్ ఉండదు. మొత్తం 100 మార్కులకి 100 ప్రశ్నలు రాయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ ఎంత అనేది తర్వాత నిర్ణయిస్తారు. అయితే ఓపెన్ కేటగిరీ అభ్యర్థులతో పాటు కాకుండా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు 5% రిలాక్సేషన్ అనేది ఈ యావరేజ్గా చూస్తారనమాట. ఇక ఈ ట్రైనింగ్ సెంటర్స్ అంటే మనకి ఎంపికైన తర్వాత apprenticeship ఎక్కడ ఇస్తారనేది సుమారుగా కొన్ని సెంటర్స్ని ఇందులో మెన్షన్ చేశారు. దీంట్లో andhrapradesh లో వచ్చేసి ఆదోని, అంతర్వేదిపాలెం, అప్పనపల్లి, బాపట్ల, బొబ్బిలి, బుట్టాయిగూడెం, అలాగే కనుపూరు, మల్లిపూడి, హిందూపూరు, కడప, మురమళ్ళ, నందిగామ, అలాగే నందివాడ, నంద్యాల, నర్సాపూరు, నర్సరావుపేట, పార్వతీపురం, పెదనందిపాడు, పెద్దపల్లి, ప్రొద్దుటూరు, పూసపాటిరేగ, రాజమండ్రి, రామచంద్రాపురం, రేపల్లె, సత్తెనపల్లె, తాడిపత్రి, టెక్కలి, ఉప్పుమాగులూరు, వినుకొండ, ఏడిత, యలమంచిలి, ఎర్రగూడెం. ఈ విలేజ్ ఇక్కడ బ్రాంచెస్ ఉంటాయి. వీటిలో మనకి సెలెక్ట్ అయితే మాత్రం ఈ బ్రాంచెస్లో ట్రైనింగ్ ఇవ్వడం అనేది, apprenticeship ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. telangana రాష్ట్రంలోకి వచ్చేసరికి ఆదిలాబాదు, ఎగ్నూరు, ఆరుమూరు, బడంగ్పేట, బల్లేపల్లి, బాటసింగారం, భద్రాచలం, భూపాలపల్లి, బీబీనగర్, చౌటపల్లి, ధర్మారం, దూపల్లె, ఈరాజ్పల్లె, ఫరూక్ నగర్, గద్వాల్, గరిడేపల్లి, ఘట్కేసర్, గుడిమల్ల, Hyderabad, ఐనోలు, ఇస్నాపూర్, జగిత్యాల్, కమాంచికల్, కామారెడ్డి, కనగర్తి, కరీంనగర్, కీసర, ఖమ్మం, కోదాడ్, కోహెడ, కొంపల్లె, కొండాపూర్, కొత్తగూడెం, కొత్తపేట్, మాదాపూర్, మహబూబాద్, మహబూబ్నగర్, మహేశ్వరం, మల్కాపూర్, మంచిర్యాల్, మంగళపర్తి, మేడ్చల్, మెట్పల్లి, మిర్యాలగూడ, మిట్టపల్లి, నల్గొండ, నర్కెట్పల్లి, నర్మెట్ట, నర్సాపూర్, నవాబ్పేట్, నిర్మల్, నిజామాబాద్, నుస్తులాపూర్, పెద్ద ముడ్నూరు, పెద్దపల్లి, పెద్దతోప్ర, పెద్దేముల్, పెద్దూరు, రజనీగూడెం, సదాశివపేట, సంగారెడ్డి, శంషాబాద్, సిద్దిపేట్, సిరిసిల్ల, సిరికొండ, సూర్యాపేట్, తాండూర్, తెల్కపల్లి, తుమ్కుంట, తూఫ్రాన్, తుర్కయామంజిల్, వికారాబాద్, వనపర్తి, వరంగల్, అలాగే యానాంపల్లి, ఎర్రగుంట, జఫీర్గాద్, జహీరాబాద్. ఈ సెంటర్స్లో మనకి ఈ ఎగ్జామినేషన్ క్వాలిఫై అయిన అభ్యర్థులకి apprenticeship ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ online application సబ్మిట్ చేయడానికి 1/12/2025 లాస్ట్ డేటు. కాబట్టి అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా సూచిస్తున్నాం. Thank you very much.